అందరికీ నమస్కారం. ఏదో అనుకున్నా చెప్పేని ఫస్ట్, నువ్వు కన్ఫ్యూజ్ చేయొద్దు. అందరూ మాట్లాడేశారు, అదే నేను మళ్ళీ మాట్లాడాలి. నేను ఇప్పుడు ఏది అనుకున్నానో అది ఫస్ట్ వీడు మాట్లాడేశాడు. ఓకే, ఎనీవే, ఫస్ట్ Shambhala టీంకి కంగ్రాచులేషన్స్, ఒక మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు. ముఖ్యంగా ప్రొడ్యూసర్ మహీధర్ గారికి, రాజశేఖర్ గారికి. అంటే ఆల్మోస్ట్ కొత్త డైరెక్టరే, ఇంతకుముందు ఒక పిక్చర్ చేసినా ఇది కొత్త డైరెక్టర్కి లెక్క వస్తుంది. సో ఒక కొత్త డైరెక్టర్ని, ఆయన విషన్ని, ఆయన కథని, హీరోని నమ్మి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈరోజు ఒక సక్సెస్ఫుల్ పిక్చర్, ఒక బ్లాక్ బస్టర్ పిక్చర్ ఇచ్చారు. సో ఫస్ట్ కంగ్రాచులేషన్ సార్ మీ ఇద్దరికి, ఆల్ the best. అలాగే మా డైరెక్టరు యుగేందర్ ముని సార్, నిజంగా thank you. ఈ thank you చాలా చిన్న పదం, కానీ ఈ thank యూలో ఎంత డెప్త్ ఉందనేది మా ఫ్యామిలీలో తెలుసు. ఎందుకంటే ఇలాంటి ఒక రోజు, ఇలాంటి ఒక సక్సెస్ మీటు అది మా ఆదికి పడాలి అని చాలా రోజులుగా మేము అందరం వెయిటింగు, అది మీ ద్వారా వచ్చింది. So thank you very much, great. అలాగే ఇంకా అందరి టెక్నీషియన్స్, ముఖ్యంగా మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్, ఫెంటాస్టిక్, చాలా బాగా చేశారు. All the best. Forty nine hundred అవ్వని, హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవ్వని, కీప్ రాకింగ్ ఆల్వేస్. అండ్ మా ఆర్టిస్టులు అందరూ పేరు పేరున అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ టోటల్ మీ అందరి టీం వర్క్ కనిపిస్తుంది. హీరోయిన్ అర్చన అయ్యర్ చాలా బాగా చేశారు. అండ్ ఎంటైర్ పిక్చర్కి all the best, congratulations. And మా ఆది, ఆది ఏంటంటే చాలా సాఫ్ట్, చాలా సున్నితం, అట్ the same time చాలా సిన్సియర్. చిన్నప్పటి నుంచి తన్ని స్కూల్కి తీసుకెళ్ళి స్కూటర్లో నేనే డ్రాప్ చేసేవాడిని. వీడికి పోలార్ బేర్ అని పేరు పెట్టాను, ఎందుకంటే పోలార్ బేర్లా ఉంటాడు వీడు, లావుగా ఉమ్మని. సో ఈ పోలార్ బేర్ ఈరోజు Shambhala అయ్యింది, చాలా సంతోషం. తను చాలా సిన్సియర్ అండ్ హార్డ్ వర్కర్. ఏదైనా ఒక పని చెయ్యాలంటే చాలా పట్టుదలతో కంప్లీట్ కాన్సన్ట్రేషన్, ఫోకస్ పెట్టే చేస్తాడు. అలాగే చదువుతూ ఉన్న టైంలో క్రికెట్ మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించి క్రికెట్లో బాగా ముందు మంచి మ్యాచ్లు ఆడి మంచి పేరు, డెఫినెట్గా ఇంకొక పై నెక్స్ట్ లెవెల్, అప్పర్ లెవెల్కి వెళ్ళుంటాడు క్రికెట్లో. అలాంటి టైంలో లేదు నేను మన యాక్టింగ్కే వస్తాను, సినిమాలోనే నేను మళ్ళీ మీలాగే సినిమాలోనే ఉంటాను అన్నప్పుడు, సరే ఎలాగో నాన్నగారు ఉండేవారు, మేము మీ అన్నయ్య తమ్ముళ్ళు మేము అందరూ ఉన్నాం, అలాగేదో వచ్చేయకుండా చాలా పట్టుదలతో, చాలా సిన్సియర్గా డ్యాన్సు, ఫైట్సు, అలాగే డైలాగ్స్ కాకరాల గారి దగ్గర, అన్నయ్య దగ్గర, నాన్నగారి దగ్గర డైలాగ్స్ అంతా నేర్చుకొని, సో టోటల్ ఒక కంప్లీట్గా తన్ని తనకు కావాలి ఒక యాక్టర్కి కావాల్సిన ఫౌండేషన్ మొత్తం రెడీ అయిన తర్వాతే ప్రేమ కావాలి జ జరగడం స్టార్ట్ అయ్యింది స్టార్ట్ అయ్యింది. అక్కడ నుంచి వరుసగా రెండు మూడు హిట్లు పడ్డాయి. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం అటు ఇటు అయినా తన ప్రయత్నం మాత్రం ఎక్కడా ఆపలేదు. He was constantly constantly trying. ఆ కాన్స్టెంట్ ట్రయల్స్, తన హార్డ్ వర్క్, తన సిన్సియారిటీ ఈరోజు Shambhala ఒక డివైన్ బ్లాక్ బస్టర్ అయ్యింది. So I wish you all success and Aadi all the best. ఇంకా నో టర్నింగ్ బ్యాక్, ఎప్పుడూ టర్నింగ్ బ్యాక్ లేదు. ఈ కంబ్యాక్తో ఇంకా దూసుకు వెళ్ళిపో అంతే. Wish you all success and once again all the best for Shambhala team. Congratulations.
Sir sir dialogue వదల Shambhala.
ఇప్పుడు బొమ్మాలి లెవెల్లో ఏ ఒప్పుకో, బొమ్మాలి లెవెల్లో Shambhala చెప్పు.
ఏదైనా గుర్తు చేయి.
బయటకు రాని డైరెక్ట్ నువ్వు జాయిన్.
చెక్ కొంచెం ఎక్కువ ఇవ్వండి సార్, కొంచెం రివర్బ్ ఇవ్వండి. Hello check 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 check. ఎవరు లేరు, నేనే. ఎక్కడున్నారు? అది ఇచ్చింది నేను రా, వాళ్ళు కాదు. చెక్ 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 అంత రా, నేను ఎఫెక్ట్ ఇస్తున్నా ఇక్కడ. చెక్, వాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఎక్కడ? Okay okay. అమ్మా శంబళే, పింద పండై పరువానికొచ్చింది, నా ఆకలి తీర్చే వయసు నీకొచ్చింది. కొంచెం కొంచెంగా నలుపుతూ నీ సారం మొత్తం పీల్చేయాలి. రప్పిస్తా నిన్ను గద్వాలికి రప్పిస్తా. ఒసేయ్ Shambhala, నీకు పెళ్ళ, నన్ను చంపి ఈ సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల Shambhala, వదలా. Thank you, thank you, thank you, thank you.